Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బేస్తవారం జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు Byadgi market, Hyderabad, Warangal, Khammam, Guntur ఈ నాలుగు మార్కెట్ల గురించి మనం క్లుప్తంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, ఎందుకంటే మన దగ్గర అన్ని రకాల నార్లు దొరకబడుతాయి, అన్ని రకాల ఇత్తనాలు మన దగ్గర పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు తేజాలు కానీ, పండు మిరప కానీ, పచ్చిమిరప కానీ ఎటువంటి వెరైటీ అయినా సరే మన దగ్గర నలభై పైసలకు మాత్రమే పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ల గురించి చెప్తా కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఎందుకో ఈ మధ్య ఛానల్ దానికయ్యేదే ఎందుకు పడిపోతుందో నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే సమాచారం ఇస్తున్నా, జనాలు ఎందుకు చూడట్లేదు నాకైతే విషయం అయితే పూర్తిగా నాకైతే ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే ఫ్రెండ్స్ నాన్ ఏసీ బస్తాలు అయితే మాత్రం ఎనిమిది వేలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు అయితే ఆరు వేల బస్తాలు అయితే మాత్రం రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, two zero four three విషయానికి వచ్చేసరికి ఇటు సైడ్ రా. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి దగ్గర దగ్గర మనకు పన్నెండు వేల వరకు టూ జీరో ఫోర్ త్రీ అంటే అంటే అంత చెప్పుకోదగ్గ క్వాలిటీలు అయితే రావు, ఎందుకంటే లాస్ట్ దశలో కాయలు కాబట్టి మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు వేల వరకు ఎక్కువ శాతం పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం అనేసి రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించి తీసుకెళ్ళండి. తీసుకెళ్లాల్సిన అంత ఎక్కువ క్వాలిటీ అయితే ఉండవు కాబట్టి మీరు అనుకున్న రేట్ అయితే ప్రజెంట్ మార్కెట్ డౌన్లో ఉంది కాబట్టి ఏసీలో పెట్టిన వాళ్ళు కూడా దయచేసి ఎవరైనా సరే మన వీడియో చూస్తుంటే ఖచ్చితంగా త్వరగా అమ్ముకోవడానికి మాత్రమే ట్రై చేయండి. ఇంకా Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి Dabbi బ్యాడిగి కూడా మనకు పదివేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు వేల వరకు నడుస్తూ ఉంటే డీలక్స్ క్వాలిటీ రాలేదు కాబట్టి పదహైదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. Kaddi బ్యాడిగి మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు, డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా రావట్లేదు. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు నాలుగు వేల కానించి పదకొండు వేల వరకు వేస్తూ ఉన్నారు. The best quality ఉంటే మాత్రం తొమ్మిది వేల కానించి పదకొండు వేలు వేస్తూ ఉన్నారు. తాలూకాయల విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి ఏడు వేల వరకు వేస్తూ ఉన్నారు. మిగతా తాలు అయితే మాత్రం మూడు వేల ఎనిమిది వందల కానించి ఐదు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ బస్తాలు ఆరు వేల బస్తాలు వస్తే మనకు Dabbi బ్యాడిగి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఆరు వేల వరకు ఒక రకం వేశారు. ఇరవై ఆరు వేల కానించి ముప్పై రెండు వేల వరకు ఒక రకం Dabbi బ్యాడి ఏసీ రకాలు వేస్తూ ఉన్నారు. కానీ రైతులు ఇవ్వడానికి ఎక్కువ ఇష్టపడడం లేదు. ఒక ఆరు వేల బస్తాలు వేస్తే దగ్గర దగ్గర రెండు వేల నుంచి మూడు వేల బస్తాలు మాత్రమే సేల్స్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా Kaddi బ్యాడిగి ఆ విధంగా ఉంటే Dabbi two zero four three మనకు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం మనకు పద్దెనిమిది వేల ఐదు వందల కానించి పంతొమ్మిది వేల వరకు వేస్తూ ఉన్నారు. దయచేసి హైదరాబాద్ మార్కెట్లో కొంచెం ఇరవై ఒకటి ఇరవై రెండు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా రైతు మిత్రులు దగ్గరలో ఉంటే మాత్రం అక్కడికే తీసుకెళ్ళండి, మంచి రేటు వేస్తూ ఉన్నారు. ఇంకా two zero four three quality పదమూడు వేల కానించి పదహారు వేల వరకు ఒక క్వాలిటీ అనేది మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదమూడు వేల వరకు బ్యాడిగి మార్కెట్లో మనకు సరుకు అనేది ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం వ్యాపారస్తులు అక్కడ మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు ఘోరంగానే నడుస్తూ ఉంది. వ్యాపారస్తులు అడగట్లేదు. ప్లస్ దాని తోడుగా మనకు మనకు కూడా చాలా వరకు వ్యాపారస్తులు భయపడతా ఉన్నారు. రైతులు కూడా ఈ సంవత్సరం నాటడానికి ఎక్కడ ఇష్టపడకపోయినా సరే కూడా మార్కెట్లో అయితే రేట్ అయితే రావడం లేదు. ఇంకా బ్యాడిగి మార్కెట్ అయిపోయిన తర్వాత మన ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్లో మీకు ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు the best deluxe quality ఉంటే ఇరవై ఒక్క ఇరవై వేల ఒక వంద వేశారు. ఇంకా మీడియం క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేల కానించి పద్దెనిమిది వేల వరకు మార్కెట్లో మనకు వేయడం అనేది జరిగింది. ఇంకా తాళైతే మాత్రం పదివేల ఐదు వందలు వేస్తున్నారు. నాన్ ఏసీ అయితే మాత్రం పన్నెండు వందల బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం బెస్ట్ డీలక్స్ ఉంటే, అంటే వచ్చిన కాయలలోనే the best ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వేశారు. తాళైతే మాత్రం ఎనిమిది వేల కాడి నుంచి తొమ్మిది వేలు, అంటే ఇప్పుడు వచ్చిన కొత్త కాయలు, అంటే కొత్త కాయలు మీన్స్ నాన్ ఏసీ రకాలు. ఇంకా మనకు వరంగల్ విషయానికి వచ్చేసరికి ఏసీ బస్తాలు ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారు. మీడియంలు ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు వేశారు. ఇంకా పదహైదు వేల కానించి పదిహేడు వేల వరకు ఒక్కొక్క క్వాలిటీ అనేది వేయడం అనేది జరిగింది. ఇంకా మనకు త్రీ ఫోర్ వన్లు బెస్ట్ రకాలు వచ్చేసరికి పదిహేడు వేలు, అంటే డీలక్స్ ప్యాకింగ్ ఉంటే మాత్రం పదిహేడు వేలు, మీడియం రకాలన్నీ కూడా పద్నాలుగు వేల కానించి పదహారు వేల వరకు మార్కెట్లో వరంగల్ మార్కెట్లో వేయడం అనేది జరిగింది. నేను చెప్పేది మొత్తం ఏసీ రకాలు. ఇప్పుడు one zero four eight wonder hot విషయానికి వచ్చేసరికి the best deluxe quality ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. మీడియం క్వాలిటీలు ఉంటే మాత్రం పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు మార్కెట్లో మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా వండర్ హాట్ అయిపోయిన తర్వాత వన్ జీరో ఫోర్ ఎయిట్ విషయానికి వచ్చేసరికి మనకు మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల వరకు వేస్తూ ఉన్నారు. బెస్ట్ రకాలు వచ్చేసరికి పదహైదు పదహారు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి టమోటా the best deluxe క్వాలిటీలు ఉంటే మాత్రం ఇరవై ఎనిమిది వేలు కానించి వేయడం అనేది డీలక్స్ క్వాలిటీ ఇరవై ఎనిమిది వేలు వేస్తూ ఉన్నారు. మీడియాలో అయితే మాత్రం ఇరవై వేల కానించి ఇరవై ఏడు వేల వరకు మార్కెట్లో మనకు వేయడం జరుగుతుంది. అక్కడ ఆగు.
ఇంకా సింగిల్ పట్టి విషయానికి వచ్చేసరికి మీడియం రకాలు ముప్పై వేలు వేస్తూ ఉన్నారు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై ఐదు వేల వరకు సింగిల్ పట్టి మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా దీపికా మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదహైదు వేల ఎనిమిది వేస్తూ ఉన్నారు. మీడియం రకాలంటే మాత్రం పదమూడు వేల కానించి పదహైదు వేలు వేస్తూ ఉన్నారు. The best ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు. ఇంకా నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు the best పదహారు వేలు అంటే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు వేస్తున్నారు. వరంగల్ మార్కెట్ అయితే మాత్రం తేజ కానీ మిగతా రకాలన్నిటికు కొంచెం సేఫ్ జోన్గానే ఉంది. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు నాన్ ఏసీ రెండు వందల నుంచి మూడు వందల బస్తాలు వస్తే క్వాలిటీ అయితే మాత్రం చాలా ఘోరంగా ఉందంట. నాన్ ఏసీ విషయానికి వచ్చేసరికి ఇప్పుడున్న రకాలన్నీ కూడా ఎనిమిది వేల కానించి పన్నెండు వేల వరకు ప్రతి ఒక్క వెరైటీ. కొంచెం తడుపులున్న రకాలు ఆరు వేల కానించి పదివేల వరకు వేస్తూ ఉన్నారు. ఏసీ విషయానికి వచ్చేసరికి పన్నెండు పన్నెండు వందల నుంచి పదహైదు వందల బస్తాలు అయితే మాత్రం ఏసీ రావడం జరిగింది. ఏసీ తేజాలు అయితే మాత్రం పదహైదు వేల కానించి ఇరవై వేలు వేస్తూ ఉన్నారు. ఈ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. Armor అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు వేస్తూ ఉన్నారు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. చూడండి, హైదరాబాద్ నేను చెప్పేది ఏసీ సరుకు. Armor పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు, డీలక్స్ ఉంటే పదహైదు వేల ఐదు వందలు. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు వేస్తూ ఉన్నారు. Super ten quality పదహైదు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. సుపీరియర్ క్వాలిటీ ఉంటే డీలక్స్ ఉంటే పదిహేడు వేలు వేస్తూ ఉన్నారు. త్రీ ఫోర్ వన్లు నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఎనిమిది వేస్తూ ఉన్నారు. తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదకొండు వేలు వేస్తూ ఉన్నారు. ఇంకా మామూలు తాలు అయితే మాత్రం అన్ని రకాలు త్రీ ఫోర్ ప్రతి ఒక్క తాలు అయితే మాత్రం ఐదు వేల కానించి ఎనిమిది వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ అయితే మాత్రం గుంటూరు విషయానికి వచ్చేసరికి మనకు గుంటూరుకు అయితే మాత్రం నాన్ ఏసీ రకాలు పదహారు వేల ఐదు వందలు రావడం జరిగింది. ఏసీలు అయితే మాత్రం అరవై వేల బస్తాలు అయితే మాత్రం రావడం జరిగింది. తేజ అయితే మాత్రం పన్నెండు నాన్ ఏసీ నేను చెప్పేది పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. సూపర్ టెన్లు త్రీ థర్టీ ఫోర్ల విషయానికి వచ్చేసరికి పదివేల కానించి పన్నెండు వేలు వేస్తూ ఉన్నారు. సీడ్ క్వాలిటీలు అన్నీ కూడా ఏడు వేల కానించి పదకొండు వేలు వేస్తూ ఉన్నారు. తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేలు వేస్తూ ఉన్నారు. తాలు అయితే మాత్రం అన్ని రకాల తాళ్ళు నాలుగు వేల కానించి ఆరు వేల ఐదు వందలు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ రకాలు గుంటూరు విషయానికి వచ్చేసరికి తేజ అయితే మాత్రం పదహారు వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందలు వేస్తూ ఉన్నారు. డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేల ఆరు వందల కానించి ఇరవై వేలు వేస్తూ ఉన్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు వేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరైనా రైతు మిత్రులు ఖచ్చితంగా త్రీ డబల్ ఫైవ్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి ఎంతకైనా కానీ. డీడీలు పదమూడు వేల కానించి పదహారు వేలు వేస్తూ ఉన్నారు. త్రీ ఫోర్ వన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదిహేడు వేలు వేస్తూ ఉన్నారు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు వేస్తూ ఉన్నారు.
త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. Armor విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు వేస్తా ఉన్నారు. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదిహేడు వేలు వేస్తా ఉన్నారు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు వేస్తా ఉన్నారు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు వేయడం అనేది జరుగుతూ ఉంది. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు. బంగారం విషయానికి బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు. తేజ తాళ్ళు అయితే మాత్రం పదివేల కానించి పదకొండు వేలు, డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు. మిగతా అన్ని రకాల తాళ్ళు అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్లో మీకు అన్ని రకాల నార్లు చూడండి, మన నర్సరీలో ప్రతి ఒక్క నారు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కటి మన దగ్గర మీకు అందుబాటులో ఉంచే మార్గం ఖచ్చితంగా మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మన విషయం తెలియాలి అని అంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయడం వల్లనే తెలిసిద్ది. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి బూస్టింగ్ వచ్చి వాళ్ళు కూడా చూడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇంకా మీరు కామెంట్ రూపంలో నేను ఎటువంటి వీడియోలు చేయాలి, నేను ఇంకా ఏమైనా మార్పులు చేయాలంటే ఖచ్చితంగా మనం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నాకు ఒక మంచి మిత్రునిగా, మీరు మాకు ఒక మంచి మిత్రులుగా ఖచ్చితంగా నాకు ఒక మంచి సలహా ఇస్తారని, ఖచ్చితంగా మన ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీ అంతు మనకు సహకారం అందిస్తారని నేను కోరుకుంటూ ఖచ్చితంగా నా వీడియోతో సెలవు తీసుకుంటున్నాను.